వంశీని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు అనేది చంద్రబాబు నాయుడు గారికి వంశీని చూస్తే తన సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు, లోకేష్ గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు, ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే. అందుకనే కొడాలి నానిని చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు. అవినాష్ కూడా పాపం ఎప్పుడో ఒకసారి టార్గెట్ అవుతాడు, ఎందుకంటే లోకేష్ కన్నా చక్కగా ఉన్నాడు కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం. ఆయన కొడుకు ఆ సామాజిక వర్గంలో వాళ్ళు మాత్రమే లీడర్లు. వాళ్ళకి ఎవరైనా పొరపాటున వాళ్ళకు అనుకూలంగా లేకపోతే సామాజిక వర్గం నుంచి వాళ్ళని వెలేయడము. ఇది చంద్రబాబు నాయుడు గారు, రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, TV5 వీళ్ళు ముగ్గురు.
అన్న అదే ఎందుకు చెప్తాడు అంటే వాటినే ఎక్కువ చూస్తారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా. ఒక TV5, ఒక ABN, ఇంకా ఒక టీవీ, ఇంకా ఒక టీవీ, వాటిని ఎక్కువ చూస్తారు కాబట్టి, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికను చూస్తారు కాబట్టి, అదేవిధంగా ఈనాడు పత్రికను చూస్తారు కాబట్టి, వాటినే ఎక్కువ చూస్తారు కాబట్టి ఈయన ఏమంటాడంటే రాష్ట్రంలో ఉండే ప్రజానీకం కూడా ఈ ఛానల్ని, ఈ వార్తాపత్రికల్ని ఎక్కువ నమ్ముతారు.
ఈనాడు, TV5 ఏమో అది టీవీ,
TV5 TV అనుకో, కానీ మన పేపరు మన టీవీ దేకేవాడు లేడు.
దేకేవాడు లేడు.
అన్న ప్రెస్ మీట్ పెట్టినా కూడా 300 మంది 600 మంది కన్నా ఎక్కువ చూడడంలే లైవ్ వాచింగ్.
ఓకే.
ఈ టీవీ ఈ ఛానల్ ఈయన అన్న చెప్పే ఛానల్ ఏమంటే వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి వ్యూవర్షిప్ దూసుకొని పోతాము వాళ్ళు ఉన్నారు. మనకేమో మన సాక్షి ఛానల్లో కరెంటు బిల్లుకు లెక్క రావడం లే, ఏళ్ళు లేకుండా ఉంటే ఎప్పుడో ఎత్తిపోయిన కంపెనీ, ఏం ఎత్తిపోవాల్సిన కర్మ ఏమి ఉండదులే, మన దగ్గర ఏం లెక్కలు లేనాటియే, మన దగ్గర లేని లెక్కలాగినే ఎత్తిపోయేం కాదు. కాకుండా ఉంటే ఉంటే బాగుండు, మాది కూడా చూడండి అని చెప్పే దాంట్లో ఆయన ప్రమోట్ చేసుకుంటాడు అనమాట.
మరి చివరిగా జగనన్నకి ఏమైనా సలహాలు ఇస్తావా, లేకపోతే ఏమైనా అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో?
జగనన్న ఏ ప్రెస్ మీట్, జగనన్న ప్రస్తుతం పెట్టేటువంటి ప్రెస్ మీట్లు 2019 నుంచి 24 వరకు మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మంత్రులకు, శాసనసభ్యులకు, ఎమ్మెల్సీలకు వాళ్లకు కొద్దిగా సమయం ఇచ్చి కింద గ్రౌండ్లో రాష్ట్ర ప్రజానీకం ఏమనుకుంటున్నారు అనేది మనం ఒకసారి ఇనుంటే మనకి ఈరోజు ఈ గతి పట్టి ఉండదు.
అది.
అదేవిధంగా ప్రజల్లోకి ప్రస్తుతం మనం ఎట్టబోతున్నాం, సాధారణమైనటువంటి వ్యక్తిగానే పోతున్నాం. ఏదో మనకు యాజ్ పర్ ప్రోటోకాల్ ఏదో కొద్దిగా ఉన్నది కాబట్టి ఆ సెక్యూరిటీ పెట్టుకొని పోతున్నాం. అదే మనం అధికారంలో ఉన్నప్పుడు వందల మంది పోలీసుల వలయంలో రక్షణ, పరదాక పట్లు బారికేడ్లు పెట్టుకొని వందల మంది పోలీసుల ఒక రక్షణ కవచంగా పెట్టుకొని మనం ముందుకు పోయినామే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్ట పోకుండా ఇప్పుడు ఎట్టున్నామో అట్టే కన్నా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఉంటే మనకి గతి పట్టుండేదని కాదని నేను మా అన్నయ్య చెప్తాను.
హ్మ్. హ్మ్. ఆ! అంటే ఎప్పుడు చూసినా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒకలాగా ఉన్నాయి నాకెప్పుడు అన్నీ ఒకలాగే. ఇప్పుడు ఆ TV5, ఆ ఈనాడు, ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అయ్యే చెప్తాడు. ఏమన్నా కొత్తగా పెడితే ప్రెస్ మీట్లు బాగుంటలేదు.
చూద్దాం, చెప్తాను నేను మా అన్నకు.
కొద్దిగా ఏమన్నా కొద్దిగా సజెషన్ ఇవ్వండి మీరు.
ఇస్తా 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 మిల్లెట్ రెడ్డికి చెప్తా.
నిజమా? ఓకే. ఈయన అసెంబ్లీకి వెళ్ళటం మానేశాడు మా జగనన్న.
పాడు పాడు.
హ్మ్. అయ్యో! ఆ!
ఇటు అయ్యన్న పాత్రుడు ఒక దిక్క, ఈయన రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ ఒక దిక్క, రాజుగారికి
హ్మ్. అవును. హ్మ్.
జగనన్న హోగన పడితే
ఆ! ఆ!
ఇంకా యుద్ధమే, ఇంకా రక్తపాతాలు జరుగుతాయి.
రక్తపాతాలే. అమ్మో! చిన్న రాడంటారా?
అన్న రాడు కదా,
ఆ!
అన్న రాడు, కుదరదు
ఆ! 5 సంవత్సరాలు.
అసలే. వారిని ఉండే 10 మంది బావద్దు అంటా ఉంటే సరే ఈయనంటే పాడు అనుకో, ఉండే 10 మంది నన్ను పానీయచ్చు కదా,
ఆ! ఆ! అదే డౌట్ ఏందన్నా?
వాళ్ళు కూడా పానీయుడు.
అన్నా.
పోవద్దు, ఏయ్ ఎందుకు పోతారు మీరు, పోవద్దు అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
అన్న చెప్పిందే సుప్రీం.
అవును. అన్నకి మైక్ ఇవ్వరన్నా అన్నారు కరెక్టే. 11 మంది
మైక్ ఎందుకు ఈరేయా? నువ్వు పోతే కదా నువ్వు ఇచ్చేది ఏంది తెలిసేది.
ఇవ్వరు ఇవ్వరు అంటున్నా.
నువ్వు మైక్ ఎందుకు ఈరు? నువ్వు ఒక శాసనసభ్యుడివి, ఎందుకు ఈరు మైకు?
ఆ! హ్మ్.
ఎందుకు ఈరయ్యా మైక్ ఎందుకు ఈరు?
లేకపోతే ఏడిపిస్తారని ఏళాకోళం
ఏ ఏడిపీరు, ఏమి ఏడిపీరు?
ఆ!
బ్రహ్మాండంగా నువ్వు పులివెందులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏ అయితే ఉన్నాయో, పులివెందుల ప్రజానీకం ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏదైనా సరే రోడ్లు కానీ, రెవెన్యూకి సంబంధించి కానీ, లేదు పౌర సరఫరాలు, నీకు ఏదైనా మాకు ఈ స్కూల్ కావాలను, ల్యాండ్ ఇంకోటి కావాలను, ఇంకోటి కావాలను, నీకు ప్రజలు ఓట్లు వేసినారు కదా, నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల కోసం నువ్వు అసెంబ్లీకి పోయి వాళ్ళ యొక్క తరపున నువ్వు వాళ్ళ గొంతును నువ్వైతే అసెంబ్లీలో వినిపించాలి కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మరి వినిపినప్పుడు ఏం చేస్తాం?
సీమరాజు ముఖ్యమంత్రి చేసినోడు ఎమ్మెల్యేగా అంటే కొద్దిగా కష్టం అవుద్ది సీమరాజు.
అవునయ్యా, ప్రతిపక్ష హోదా కూడా రానప్పుడు ఇంకా పులివెందుల ఎమ్మెల్యే కాక ఏమవుతాడు?
హ్మ్. అంటే మాజీ ముఖ్యమంత్రి మాము అంటున్నావు చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి. నువ్వేమో ఎమ్మెల్యేలాగా చెప్పమంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది కదా!
పులివెందుల ఎమ్మెల్యే మా అన్న, సరే బాధపడుతున్నాడు మా అన్న కూడా, అందుకనే మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల శాసనసభ్యులు.
ఆ! ఆ! హ్మ్. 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 ఓకే. అంటే నేను గంట మైక్ గురించి బాధపడుతున్నాడు. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. మెయిన్ అది.
నేనేం చెప్తానంటే నువ్వు అసెంబ్లీలోకి పోయి ప్రజల తరపున నువ్వు మాట్లాడితే కదా,
హ్మ్. మాట్లాడి సజెషన్ కూడా ఇవ్వచ్చు.
మనం ఇదో రాష్ట్ర ప్రజానీకానికి ఈ విధంగా చేద్దాం, ఇదో ఇది చేద్దాం, ఇది చేద్దాం, ఇది తప్పు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ నిర్ణయానికి సంబంధించి ఇదో ఈ విధంగా చేయండి, దీన్ని కలపండి, లేదు దీన్ని తీసేయండి.
హ్మ్. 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 హ్మ్.